Manrobo headlines. Kaun Banega కరోడ్పతిలో పవన్ కల్యాణ్పై ప్రశ్న. చిత్ర పరిశ్రమలో పవన్ కళ్యాణ్ పాపులారిటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లోనూ చరిత్ర సృష్టించారు. తన పార్టీ నుంచి పోటీ చేసిన ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో విజయం సాధించడంతో 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీ స్థానాలను సొంతం చేసుకున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. ఈ క్రమంలో వ్యాఖ్యాత కౌన్ బనేగా కరోడ్పతి షోలో పవన్ కళ్యాణ్కు సంబంధించిన ప్రశ్న అడగడం విశేషం. బాలీవుడ్ స్టార్ అమితాబ్ బచ్చన్ దీనికి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. తాజాగా జరిగిన ఎపిసోడ్లో బిగ్ బి ఓ కంటెస్టెంట్ను పవన్కు సంబంధించిన ప్రశ్న అడిగారు. 2024 జూన్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన నటుడు ఎవరు అని అడిగారు. కంటెస్టెంట్ ఈ ప్రశ్నకు ఆడియన్స్ పోల్ ఆప్షన్ తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆడియన్స్లో 50% పైగా పవన్ కళ్యాణ్ పేరు చెప్పారు. దీంతో వారు పవన్ కళ్యాణ్ పేరు చెప్పి లాక్ చేశారు. అదే సరైన సమాధానం కావడంతో కంటెస్టెంట్ 1,60,000 గెలుచుకొని తర్వాత ప్రశ్నకు వెళ్ళారు. టైం చాలా విలువైంది. టైం చూపించే ఈ వాచ్ ఇంకా విలువైనది. స్టార్ హీరో NTR వాచి ధర ఎంతో తెలుసా? అత్యంత ఖరీదైన వాచి ధరించే వారిలో ముందుంటారు NTR. NTR ధరించిన ఈ వాచి బ్రాండ్ పటెక్ ఫిలిప్పే. ధర అక్షరాల 2,49,00,000. దీని ప్రత్యేకతలు ఏంటో తెలుసా? ప్లాటినం కేస్, ఖరీదైన తోలుతో తయారు చేసిన strap, scratch resistance, water proof, బంగారం, వజ్రాలు, అత్యంత ఖరీదైన లోహాలు వాడారు. కాదంబరి జత్వానీ కేసులో ఇద్దరు పోలీసులపై వేటు. ఏసీపీ, సిఐ సస్పెన్షన్. ఐపీఎస్లు పిఎస్ఆర్, కాంతిరాణా, విశాల్ గున్నిలపై చర్యలకు రంగం సిద్ధం.